భారతదేశం పైన, బ్రెజిల్ పైన 50% సుంకాలు విధించి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్నటువంటి పని ఏంటంటే బ్రిక్స్ దేశాలని ఏకం చేయడం, ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి అమెరికాని దూరం చేయడం. ఇంతే తప్ప భారత్ని ఓడించి లేదా నరేంద్ర మోదీని ఓడించి ట్రంప్ గెలవడమో అమెరికాని గెలిపించడమో అనేది జరగదు. 150 కోట్ల జనాభా ఉన్నటువంటి శక్తివంతమైన దేశం భారత్. ఈరోజు ఆ జనాభాని కనుక ఏకం చేయగలిగితే భారతదేశం 20% జనాభా భారత్లోనే ఉన్నారు. అలాంటి భారత్ని మనం ఏ విధంగా దెబ్బ కొట్టగలం? ఈరోజు సుంకాలు విధించి బ్రిక్స్ దేశాలనే మాత్రమే కాదు, ఎన్నాళ్లకు విభేదాలతో ఉన్నటువంటి చైనా భారత్ను కూడా ఏకం చేశాడు ట్రంప్. అంతేనా, ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి అమెరికాని దూరం చేస్తున్నాడంటూ ఇప్పుడు అమెరికా ఆర్థికవేత్త అయినటువంటి జెఫ్ సాక్స్ మాట్లాడినటువంటి మాటలు ఈరోజు అమెరికా ఆర్థికవేత్తలు కావచ్చు, వైట్ హౌస్ కానీ ఖచ్చితంగా చూస్తాయి, ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి తప్పును తెలుసుకుంటాయి. ఇక పోతే తాత్కాలికంగా భారత్కి ఇబ్బంది ఉంటే ఉండొచ్చేమో కానీ ఇప్పుడు అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల మీద ఫోకస్ చేసి భారత్ కనుక వాళ్ళతో ఈ వాణిజ్య సంబంధాలు పెట్టుకుంటే అమెరికా పంపించినటువంటి ఏదైతే ఉన్నాయో $90 బిలియన్ ఎగుమతులు అటు కనుక పంపించగలిగితే ఇంకా అమెరికాతో పని ఏముంటుంది? పైగా కొత్త కొత్త వాణిజ్య సంబంధాలు ఉండడం వల్ల అవి ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి, ఇంకా ఎక్కువ ట్రేడ్ చేయొచ్చు. భారత్ని ఇబ్బంది గురి చేస్తాం అనుకోవడమో లేకపోతే మోదీని ఓడిస్తున్నాం అనుకోవడం అనేది ట్రంప్ మూర్ఖత్వం. అతనికి శాంతి బహుమతి రావడానికి భారత్ సపోర్ట్ చేయలేదనో, లేకపోతే పాకిస్తాన్ భారత్ యుద్ధాన్ని నేనే ఆపానన్నందుకు భారత్ ఒప్పుకోలేదనో, రష్యాని ఎలాగైనా ఆర్థికంగా దెబ్బ కొడదామని చూస్తుంటే రష్యా దగ్గర చమురుకుంటున్నందుకు భారత్పై సుంకాలు విధించడం కారణము ఏదైనా కావచ్చు. ఇందులో ఏది కూడా పారదర్శకత లేదు. భారత్ పాకిస్తాన్ యుద్ధం అవే ఆపుకున్నాయి డీజీఎం ద్వారా. నువ్వేం కాపేదేముంది? నీతో పాటు అందరికీ చెప్పాం. ఒకవేళ ట్రంప్ చెప్పినట్లుగానే మోదీ ఆ రోజు యుద్ధం ఆపేస్తే ఈ రోజు సుంకాలు విధించడు, ప్రపంచానికి తెలిసిపోయిందిగా. అందులో ఇంకా పారదర్శకత ఏముంది ట్రంప్ చెప్తున్న మాటల్లో? ఇక్కడ మన విషయంలో పారదర్శకత ఉంది, ట్రాన్స్పరెంట్ ఇక్కడ ఉంది, మోదీ దగ్గర ఉంది. మోదీ ఆ రోజు ట్రంప్ చెప్పినట్లుగా వింటే ఈ రోజు సుంకాలు ఎందుకు విధిస్తాడు ట్రంప్ చెప్పండి? సింపుల్ పాయింట్ కదా. ఇక రష్యా దగ్గర చమురు కొంటున్నామని మనకి సుంకాలు విధిస్తే మరి చైనా ఏం కొంటుంది? చైనా నీరు కొంటుందా? చైనా కూడా చమురే కదా కొంటుంది. మరి అమెరికా ట్రేడ్ చేస్తుందిగా. ఈ 2 సంవత్సరాలు $5 బిలియన్ ట్రేడ్ జరిగిందని అమెరికా కూడా ఒప్పుకుంటుంది. మరి నువ్వెందుకు భారతదేశంపై సుంకాలు విధిస్తావు? ఇక నోబెల్ శాంతి బహుమతికి నీకెందుకు నోబెల్ శాంతి బహుమతి? యుఎస్ఎయిడ్ ఏదైతే ఉందో దాన్ని ప్రపంచ దేశాలకి, పేద ప్రజలకని లేకపోతే ఆకలితో అలమటిస్తున్నటువంటి వారికని రకరకాల డబ్బులు ఏవైతే అమెరికా నుంచి వెళ్ళాయో ఆ డబ్బులన్నింటినీ ఆపేసావుగా నువ్వు యుఎస్ఎయిడ్ ద్వారా ఎలాన్ మస్క్ను పెట్టి. మరి ఇంక నీకు ఇంకా నోబెల్ శాంతి బహుమతి ఎలా వస్తుంది? ఈరోజు ఆకలితో అలమటించిపోతున్నాయి ప్రపంచ దేశాలు, ఆఫ్రికా దేశాలు ముఖ్యంగా. ఎంతో కొంత ఫండ్ వెళ్ళేది అమెరికా నుంచి. ఈరోజు ఆ ఫండ్ లేక ఆ ఒక్క పూట కూడా తినలేనటువంటి వారు చాలామంది ఉన్నారు. అగ్రరాజ్యం అనే దీంతో నువ్వు ఇచ్చావు, మరి ఈరోజు అగ్రరాజ్యం అంటున్నావు, ఆ ఫండ్ ఆపేసావు. ఇంకేముంది నీకు శాంతి బహుమతి ఎలా ఇస్తారు? పోనీ ఇజ్రాయేల్ హమాస్ యుద్ధమే తీసుకో, ఇజ్రాయేల్కి మనం సపోర్టే. కానీ ఇక్కడ శాంతి బహుమతి గురించి మాట్లాడితే ఇంకా ఇక్కడ మరి వాళ్ళకి యుద్ధం చేసి చంపేస్తున్నావుగా, గాజాపై దాడులు చేస్తున్నది నీ వల్లేగా.
నీ సపోర్టుతోగా ఇజ్రాయెల్ దాడి చేస్తుంది, అక్కడ వేల మంది చనిపోయారుగా, ఇంకెక్కడ ఉంది నీకు నోబెల్ శాంతి బహుమతి ఎలా ఇస్తారు? ప్రపంచానికి కనిపిస్తుంది ఇదంతా పారదర్శకత, కానీ నీలో లేదు అది. ఈరోజు అమెరికా ఆర్థికవేత్తలు తిడుతున్నారంటే తప్పేముంది?